క్రమశిక్షణ పేరిట విద్యార్థినులు వేధిస్తున్న అల్లూరి జిల్లా రంపచోడవరం గురుకుల కళాశాల ప్రిన్సిపల్ పీఈటీలు. గుంజీల శిక్షతో నడవలేని స్థితిలో విద్యార్థినులు. క్రమశిక్షణ పేరుతో విద్యార్థుల పట్ల ప్రిన్సిపల్, పీఈటీలు అనుచితంగా ప్రవర్తించి గుంజీలు తీయించారు. దీంతో ఆ విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలయ్యారు. అల్లూరి జిల్లాలోని రంపచోడవరం ఏజెన్సీలో జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థిని పట్ల ప్రిన్సిపల్, పీఈటీల తీరును స్థానిక ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు.
అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ గురుకుల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ పీఈటీల క్రమశిక్షణ పేరుతో విద్యార్థులను వేధిస్తున్న వైనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. క్రమశిక్షణ పేరిట ప్రిన్సిపల్, పీఈటీలు విద్యార్థులతో 100 నుండి 200 వరకు గుంజీలు తీయించారు. 4 రోజుల క్రితం విద్యార్థులతో గుంజీలు తీయించడంతో వారి కాళ్లు వాచిపోయి నడవలేని స్థితికి వచ్చారు. తమ పిల్లల దీనస్థితి తెలుసుకున్న తల్లిదండ్రులు కాలేజీకి వచ్చి పరిస్థితిని చూసి కన్నీటి పర్యంతమయ్యారు. వెంటనే తమ పిల్లలను ఎత్తుకుని ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే శిరీషాదేవి ఆసుపత్రిలో ఉన్న విద్యార్థులను కలిసి మాట్లాడారు. తాను చెప్పినట్లు చేయనందుకు సీసీ కెమెరా లేని చోటుకు తీసుకెళ్లి గుంజీలు తీయిస్తున్నారంటూ ఎమ్మెల్యేకి విద్యార్థులు వివరించారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను కోరారు. కళాశాల ప్రిన్సిపల్, పీఈటీలపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిపై గురుకుల ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటానని విద్యార్థులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఆసుపత్రికి 70 మంది విద్యార్థులు వచ్చారని, వారిలో 10 మంది నడవలేని స్థితిలో ఉన్నారని, వైద్యం అందిస్తున్నామని ఆర్ఎంఓ డాక్టర్ ఇందిరా తెలిపారు.